స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న అండర్ 19 క్రీడా పోటీలను పెదవేగిలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాలలో ప్రారంభించడం జరిగిందని జిల్లా ఆర్గనైజింగ్ సెక్రటరీ కె జయరాజ్ తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 2 రోజుల పాటు జరిగే క్రీడా పోటీల్లో గెలుపొందిన వారిని జాతీయ స్థాయిలో నవంబర్ నెలలో జరిగే పోటీలకు పంపించడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో School Games Federation organising secretary Prasad Reddy, DVEO T Shekhar Babu, K Srinivasarao తదితరులు పాల్గొన్నారు.
సార్ వస్తాను.
జయరాజ్ గారు, సార్ జయరాజ్ గారు. రే వెనక్కునండి రా.
పని ఉంది ఇక్కడ, రిటర్న్ వర్క్ ఉంది. ఈరోజు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా ఆధ్వర్యంలో ఏలూరు జిల్లా పెదవేగి మండలం పెదవేగి గురుకుల బాలుర పాఠశాలలో SGF under 19 athletic championship క్రీడా పోటీలు ప్రారంభించబడుతున్నాయి. ఈ పోటీల్లో జిల్లా నలుమూలల నుంచి, రాష్ట్ర నలుమూలల నుంచి సుమారు 1000 మంది క్రీడాకారులు, 100 మంది అఫీషియల్స్ పాల్గొని ఉన్నారు. ఈరోజు రేపు ఈ క్రీడా పోటీలు జరుగుతున్నాయి. ఈ క్రీడా పోటీల్లో గెలుపొందిన బెస్ట్ 1 అండ్ 2 ప్లేయర్స్ వచ్చే నెల 26వ తారీఖు నుండి 30వ తారీఖు వరకు హర్యానా రాష్ట్రంలో జరుగుతున్న All India SGF athletic championship పోటీలో పాల్గొంటారని తెలియజేయడానికి సంతోషిస్తున్నాను.